శాంతి అహింసకు ప్రతీక అయిన మహాత్మా గాంధీ తన అపురూపమైన జీవిత కథతో ప్రపంచంపై చెరగని ముద్ర వేశారు. october రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిన భారతదేశంలోని గుజరాత్లోని తీర ప్రాంత పట్టణమైన పోర్బందర్లో జన్మించిన ఆయన నిరాడంబరమైన పెంపకం నుండి భారత జాతికి పితామహుడిగా మారడం వరకు న్యాయం మరియు సమానత్వం పట్ల ఆయనకున్న తిరుగులేని నిబద్ధతకు నిదర్శనం. గాంధీ జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేసిన ఇంతటి నిబద్ధతకు అంకిత భావానికి కారణమైన అంశాలను ఒకసారి పరిశీలించినట్లయితే, గాంధీ తల్లి పుతలీబాయ్. ఆమెకు చదువు లేదు, అయితే గొప్ప సంస్కారం ఉన్న మహిళ. ఆమె ఆధ్యాత్మిక తాత్విక చింతన, నిత్యం ఏదో ఒక పనిలో నిమగ్నమయ్యుండే ఆమె దినచర్య, అవసరమైనంత మేరకే మాట్లాడి మౌనంగా ఉండే ఆమె సహజ స్వభావం తనను అమితంగా ప్రభావితం చేశాయంటారు గాంధీజీ. ఇంటి పరిసరాలు, ఇరుగు పొరుగున ప్రబలంగా ఉన్న జైన మతస్థుల ఆచార వ్యవహారాలు, జీవమున్న ఏ ప్రాణిని బాధించరాదనే వారి సిద్ధాంతం, దేహమే దేవాలయమని, జీవహింసతో దానిని పోషించరాదని, దేహ పరిశుభ్రతకు ఉపవాస దీక్ష ఉత్తమ మార్గమని, పరమత సహనం పరమోన్నతమని బోధించే ఆ మత సిద్ధాంతాలు గాంధీ భావి జీవితంలో పోరాట సాధనాలుగా ఉపయోగించిన అహింస సత్యాగ్రహాలకు పునాది అయ్యాయంటే అతిశయోక్తి కాదు. గాంధీ సహజంగానే చిన్నప్పటి నుంచి బిడియ స్వభావం కలవాడు. నలుగురిలో తాను చెప్పదలుచుకున్న మాటల్ని, వ్యక్తం చేయదలుచుకున్న భావాలను స్పష్టంగా చెప్పడానికి సంకోచించడం, అది బిడియం వల్ల కావచ్చు, భయంతోనూ కావచ్చు. ఇలాంటి లక్షణాలకు అతీతుడు కాని గాంధీ ఇంగ్లాండులో లా పూర్తయిన తర్వాత తన మొట్టమొదటి కేసులో వాదిద్దామని నిలబడితే శరీరమంతా చెమటలు పట్టాయి, గొంతు తడారిపోయి మాటలు పెగల్లేదు. ఈ కాలంలో అయితే అబ్బాయి కమ్యూనికేషన్ స్కిల్స్లో బలహీనంగా ఉన్నాడని ఏదో ఒక క్రాస్ కోర్సుకు పరిగెత్తిస్తారు. గాంధీ మాత్రం తన సమస్యకు పరిష్కారం బయట వెతికే ప్రయత్నం చేయలేదు, తనలోనే వెతుక్కున్నాడు. తన బిడియ స్వభావం కారణంగా ఎక్కువగా మాట్లాడలేనని, అందుకని చెప్పాల్సిందంతా తక్కువ మాటలు ఎక్కువ భావం ప్రతిబింబించేటట్లుగా స్పష్టంగా, సూటిగా, సంక్షిప్తంగా మాట్లాడటం అలవాటు చేసుకున్నాడు. ఆత్మావలోకనం ద్వారా అంతర్మథనం తన దినచర్యలో భాగంగా మార్చుకున్నాడు. అలా ఆయన అలవాటు గాంధీజీకి భాషా గాంభీర్యాన్నే కాక భావగాంభీర్యాన్ని కూడా సమకూర్చి పెట్టింది. సున్నితమైన భాషలో సూక్ష్మ పదాలతో స్థూల భావాలను వ్యక్తం చేయగలిగిన గాంధీజీ శైలి కమ్యూనికేషన్ స్కిల్స్కు ఆధారమైన బలమైన తర్కంతో కూడిన మెత్తని తీయటి పదాల సమాహారమైన భాషకు మంచి ఉదాహరణ. ఆంగ్ల భాషపై పట్టు సాధించాలనుకునే వారిని ఈ రోజుల్లో కూడా గాంధీ రచనలు చదవమనటమే ఇందుకు నిదర్శనం. తన బలహీనతకు భయపడకుండా పట్టుదలతో దాన్ని బలంగా మార్చుకున్న గాంధీ వ్యక్తిత్వం ఏదో ఒక వ్యక్తిత్వ లోపంతో ఆత్మన్యూనతకు గురయ్యే ప్రతి యువకునికి ఆదర్శం. పర్వదినాల్లో, పుట్టినరోజు వేడుకల్లో బాహ్య గాంభీర్యంపై దృష్టి సారించే ముందు గాంధీలా అంతర్గాంభీర్యం పెంపొందించుకోవడం మన భవిష్యత్తుకు ఎంత అవసరమో ఆలోచించాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అవసరమున్నా లేకపోయినా కనిపించిందల్లా కొనే విచ్చలవిడి మనుషులను, మనస్తత్వాలను చూస్తుంటాం. ఏం కావాలో తెలియని స్థితిలో ఏది కొనాలో నిర్ణయించుకోకుండా నిత్యం షాపింగ్ మాల్స్ చుట్టూ ప్రదక్షిణలు చేసే వాళ్ళను చూస్తుంటాం. అటువంటి వాళ్ళు ఒక్క క్షణం గాంధీ జీవితంలోకి చూస్తే బాగుంటుంది. బ్రిటిష్ ప్రభుత్వంతో చర్చలు జరపటానికి ఇంగ్లాండ్ బయలుదేరిన గాంధీజీని తన వద్ద ఉన్న సామాన్లను డిక్లేర్ చేయమని కస్టమ్స్ అధికారులు ఆదేశించారు. దానికి సమాధానంగా గాంధీ ఇలా అన్నారు: ఈ భూమి మీద నాకంటూ ఉన్నవి అరడజను చరకాలు, నాలుగు చేనేత పంచెలు, ఒక ఖద్దరు టవలు, ఒక డబ్బా మేకపాలు, ప్రజలు నాకు ఆపాదించిన పేరు ప్రతిష్టలు. మొదటి నాలుగు మీరు తనిఖీ చేయవచ్చు. మరి ఐదవది మీకు నేను చూపించను లేను, ధరించను లేను అని ప్రశాంతంగా సమాధానమిచ్చారు గాంధీజీ. ఇది ఎంతటి నిరాడంబరతో కదా!
ఎలిజబెత్ మహారాణి వివాహానికి హాజరైన గాంధీ నూతన వధూవరులైన ఎలిజబెత్కు యువరాజు ఫిలిప్కి ఇచ్చిన బహుమానం చేత్తో నేసిన ఒక నూలు పంచే. గొప్పవారింటి ఫంక్షన్లకు హాజరవుతూ తమ స్తోమతకు మించి బహుమతులనిచ్చి తరువాత కష్టాలు పడేవారు ఈ ఉదాహరణ నుంచి ఎంతైనా నేర్చుకోవచ్చు. అరువు తెచ్చుకున్న ఊపిరితిత్తులతో శ్వాస పీల్చటం ఎంత కష్టమో, అరువు తెచ్చుకున్న పేరు ప్రతిష్టలతో జీవించటం కూడా అంతే కష్టమని అనేవారు గాంధీజీ. మనిషికి అసలైన ఆభరణం శీలం. గులాబీ పువ్వు తాను గులాబీని అని చాటి చెప్పుకోదు. ఎవరైనా తనను చేత్తో నలిపేసినా వారి చేతికి గులాబీ వాసననిచ్చి తనువు చాలిస్తుంది. ప్రకృతిలో ప్రతిబింబించే ఈ సహజ సిద్ధమైన క్షమాగుణాన్ని వ్యక్తుల్లో చూడాలనుకునేవారు గాంధీజీ. ఒక చెంప మీద దెబ్బ పడితే మరో చెంప చూపించమనటం పిరికివాని లక్షణం కాదని, అసలైన ధైర్యవంతుల లక్షణమని, ధైర్యవంతులకు మాత్రమే క్షమించే శక్తి ఉంటుందని అనేవారు గాంధీజీ. సమాజంలో శాంతియుత సహజీవనానికి వ్యక్తుల్లోని ప్రతీకార భావమే అతిపెద్ద ఆటంకమని, కన్నుకు కన్ను అనే సిద్ధాంతాన్ని ఆచరిస్తే ప్రపంచమంతా గుడ్డిదవుతుందని గాంధీజీ అభిప్రాయం. ఒకరోజు మత ఘర్షణలు జరిగిన ప్రాంతంలో గాంధీజీ పర్యటిస్తున్నారు. ఒక మతం వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి తన ఇద్దరు పిల్లల్ని వేరే మతం వారు చంపేశారని, వారిని చంపే వరకు తన పగ చల్లారదని ఊగిపోయాడు. గాంధీజీ అతనిని వేచి ఉండమని చెప్పి కొంతసేపటి తర్వాత ఒక చిన్న బాలుని పిలిపించారు. కోపంతో ఉన్న ఆ వ్యక్తిని దగ్గరకు పిలిచి ఇలా అన్నారు, ఈ బాలుడు మత ఘర్షణల్లోనే తన తల్లిదండ్రులను కోల్పోయాడు. ఇతని తల్లిదండ్రులను చంపిన వారు కూడా నీ మతం వాళ్లే. ఇతనిని తీసుకెళ్లి నీ కొడుకుగా పెంచుకో అన్నారు. అప్పటి వరకు ప్రతీకారంతో ఊగిపోయిన ఆ వ్యక్తి గాంధీ మాటలు విన్నాక పశ్చాత్తాపంతో మోకరిల్లాడు. ఉగ్రవాదం, మత కలహాలతో సమాజంలో ద్వేషం, అశాంతి పెరుగుతున్న ప్రస్తుత తరుణంలో గాంధీజీ మార్గం ఎంతో సహజమైనది. జీవితంలో ప్రతికూల పరిస్థితులు అందరికీ ఎదురవుతాయి. కొందరు వాటిని ప్రగతికి అవరోధంగా భావిస్తే, మరికొందరు సానుకూల దృక్పథంతో తమకు అనువుగా మార్చుకుంటారు.
దక్షిణాఫ్రికాలో సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించిన తర్వాత దక్షిణాఫ్రికా ప్రధానమంత్రికి గాంధీజీ రాసిన లేఖ సారాంశం ఏంటంటే, ఒక సంవత్సరం పాటు నిరాటంకంగా చదువుకోవటానికి మీరు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు అని. జైల్లో ఉన్నప్పుడల్లా వీలైనంత సమయం చదువులో గడిపేవారు గాంధీజీ. క్షణం కూడా తీరిక లేకుండా ఉంటే మనసు ఎక్కడికి పరుగెత్తదని, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావని ఆయన అనేవారు. జైల్లోనే బైబిల్, ఖురాన్, భగవద్గీత, ఉపనిషత్తులు అన్నీ అధ్యయనం చేశారు గాంధీజీ. ఒక్కోసారి జైలు గదిలో ఉండి బయట వెలుగుతున్న చిన్న దీపం కాంతిలో గంటల తరబడి చదువుకునేవారు. జైల్లోనే తమిళం కూడా నేర్చుకున్నారు. ప్రతి ఒక్కరూ ప్రాచీన గ్రంథాలు చదవాలనేవారాయన. ప్రాచీన గ్రంథాల్లో పేర్కొన్న కథలు వాస్తవంగా జరిగాయా లేదా అనే వితండవాదం కంటే అందులో చెప్పిన అంశాలను శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించి ఆచరించాలనేవారు. ఎప్పుడైనా ఏవైనా సందేహాలు వచ్చినా, నిరాశ నిస్పృహ ఆవరించినా నాకు ఒకే ఒక చోట మనశ్శాంతి లభిస్తుంది, అదే భగవద్గీత. భగవద్గీతను చదువుతుంటే ఏదో ఒక శ్లోకంలో నా సమస్యకు పరిష్కారం దొరికేది. నా జీవితంలో ఎన్నో అశాంతులు, విషాదాలు అనుభవించినా అవి నన్ను శాశ్వతంగా ప్రభావితం చేయలేకపోవటానికి కారణం భగవద్గీతే అంటారు గాంధీజీ. మతం అంటే శిలా విగ్రహాలను ఏకాగ్రతతో చూస్తుండటం, దేవాలయాల్లో ప్రదక్షిణలు చేయటం, దేవతల రూపాల ముందు సాష్టాంగపడటం, జంతు బలుల ద్వారా ఆలయాలను రక్తసిక్తం చేయటం కాదని, ప్రశాంత హృదయంతో సమస్త ప్రాణికోటిని చల్లగా చూడటమని ఆయన విశ్వాసం. మనల్ని, మన పనుల్ని మన ఆత్మకు జవాబుదారీగా చేసేదే మతం అని ఆయన నిర్వచనం. ఈ నిర్వచనాన్ని అర్థం చేసుకుంటే ఏ నాగరికుడు మతం ఆధారంగా మారణ హోమానికి పాల్పడడు. గాంధీజీ ఆత్మకు వారసులైన Nelson Mandela, Martin Luther King, Dalai Lama, Aung San Suu Kyi మొదలైన వారికి ఇచ్చిన నోబెల్ శాంతి బహుమతి గాంధీజీకి ఇవ్వలేదు.
బుద్ధుడికి, మహావీరుడికి, క్రీస్తుకి ఏ బహుమతి ఇచ్చారు? బహుశా నోబెల్ బహుమతిని గాంధీజీకి ఇస్తే గాంధీజీ స్థాయి తగ్గిపోతుందని భావించారేమో. టిబెట్ నేత దలైలామాకు నోబెల్ ఇచ్చినప్పుడు దలైలామాకు నోబెల్ బహుమతి ఇవ్వటం ద్వారా గాంధీజీకి నివాళులు అర్పించగలుగుతాం అంది నోబెల్ కమిటీ. యేసుక్రీస్తు మానవాళికి ఎక్కడికెళ్లాలో లక్ష్యాన్ని నిర్దేశిస్తే గాంధీజీ అక్కడికి ఎలా వెళ్లాలో ఆచరించి చూపారు అంటారు మార్టిన్ లూథర్ కింగ్. ఏదైనా నిర్ణయం తీసుకోవటంలో సందేహాలు ఆవరిస్తే దేశంలోకెల్లా తాను చూసిన అతి నిరుపేద వ్యక్తి ముఖాన్ని గుర్తు తెచ్చుకొని తన నిర్ణయం ఆ పేదవాడికి మేలు చేసేదిగా ఉంటే నిర్ణయం తీసుకోమని, అలా మేలు చేయనిదైతే నిర్ణయం తీసుకోవద్దని నిర్ణయాధికారం ఉన్న ప్రతి ఒక్కరికి మార్గనిర్దేశం చేశారు గాంధీజీ. నిరాశ నిస్పృహలు ఆవరించినప్పుడు నేను చరిత్రను ఒకసారి మననం చేసుకుంటాను. చరిత్రలో నియంతలు, దురాక్రమణదారులు, బలగర్వులు ఎంతోమంది వచ్చి వెళ్ళారు. వారంతా వారి కాలంలో అజేయులా కనిపించినా చివరికి వారందరికీ ముగింపు ఖచ్చితంగా ఒకేలా ఉంటుంది. సహనాన్ని కోల్పోకుండా ప్రయత్నించాలి అని నిరాశ నిస్పృహతో ఉన్న జాతీయోద్యమ నాయకుల్ని ఉద్దేశించి ఆయన ఉత్సాహపరిచారు. ఒక దేశ కరెన్సీపై ఈ విధంగా రాశారు: సమయం అతి విలువైనది, పని చేస్తూ దానిని ఆదా చేయండి. ఎందుకంటే ఖాళీగా ఉండటం దొంగతనంతో సమానం. ఇవి గాంధీజీ మాటలే. మనం ప్రతి కరెన్సీపై ఆయన చిత్రాన్ని ముద్రించుకున్నాం. కష్టపడకుండా డబ్బు ఖర్చు చేయాలనుకునే వాళ్ళంతా కరెన్సీ నోటుపై గాంధీ చిత్రాన్ని చూసినప్పుడల్లా ఆయన అన్న మాటలని స్మరణకు తెచ్చుకుంటే దేశం ఎంతో సుభిక్షంగా ఉంటుంది. ఆయుధం పట్టనూ లేదు, ఆగ్రహించనూ లేదు. తను నమ్మిన సిద్ధాంతాలను త్రికరణ శుద్ధితో ఆచరణ ద్వారా బ్రిటిష్ సామ్రాజ్య పునాదులని పెల్లగించగలిగారు. ఆయన ఆలోచించిందే చెప్పారు, చెప్పింది చేశారు, చేసిందే చెప్పారు. సమాజంలో తాను తేదలిచిన మార్పుకు తానే నిదర్శనమై చూపారు. అందుకే జాతిపిత జయంతి నాడు ఆయన్ని స్మరించుకుంటూ మీ నుంచి సెలవు కోరుతున్నది మీ గగనం శ్రీనుకుమార్.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.